Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Leviticus, chapter twenty-six, verse forty-two.
ఈ దినమున ధ్యానం కొరకై తీసుకున్నటువంటి వచనము లేవీయకాండం ఇరవై ఆరో అధ్యాయము నలభై రెండో వచనము.
I remember my covenant.
నా నిబంధనను జ్ఞాపకము చేసుకొందును.
This verse is filled with hope and promise.
ఈ యొక్క వచనము నిరీక్షణతోనూ వాగ్దానంతోనూ నింపబడి ఉంది.
After warning the Israelites about the severe consequences of disobedience and rebellion,
ఈ యొక్క అవిధేయత తర్వాత తిరుగుబాటు ద్వారా వచ్చేటువంటి పరిణామాలను గూర్చి ఇశ్రాయేలు ప్రజలను హెచ్చరించిన తర్వాత
God reassures them that He will not forget His covenant with their forefathers.
దేవుడు తమ పితరులతో చేసినటువంటి ఆ యొక్క నిబంధనను ఆయన మర్చిపోడు అనేటువంటి సంగతిని వారి జ్ఞాపకం చేస్తున్నాడు.
We know the Lord has made a covenant with Abraham, Isaac, and Jacob.
దేవుడు అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులతో ఆయన నిబంధన చేస్తా వచ్చాడు.
This covenant was a solemn agreement that God made with His patriarchs
ఈ యొక్క నిబంధన అది తన పితరులతో చేసినటువంటి ఆ యొక్క ప్రమాణమై ఉంది.
and promising to bless their descendants
వారి యొక్క సంతానాన్ని దీవిస్తాననేటువంటి ఆశీర్వాదము.
and give them the land of Canaan as an everlasting possession.
ఈ యొక్క కానానును వారికి నిత్యమైనటువంటి స్వాస్థ్యంగా ఆయన ఇవ్వాలని కోరాడు.
Despite the Israelites' failure,
ఇశ్రాయేలు ప్రజల్లో ఉన్నటువంటి తిరుగుబాటు ఉన్నా కూడా,
though they failed many times,
వారు అనేక సార్లు తప్పిపోయినా కూడా
God remains faithful to His promises.
దేవుడు తన యొక్క వాగ్దానాల విషయమై ఆయన నమ్మదగిన వాడుగా ఉంటా వచ్చాడు.
Love the phrase, I will remember the land, emphasizes God's commitment to the promises He made.
దేవుడు తాను చేసినటువంటి ఆ యొక్క వాగ్దానాలకు ఎంతో గుర్తు, ఆ యొక్క జ్ఞాపకంగా తాను నా నిబంధనను జ్ఞాపకం చేసుకుందని అంటున్నాడు.
I, rem- I will remember the land.
నేను ఆ దేశమును జ్ఞాపకం చేసుకుందని అంటాడు.
Ah, that is the commitment to the promises He made about the land of Israel.
ఇశ్రాయేలు దేశమును గూర్చి తాను చేసినటువంటి వాగ్దానాల విషయమై ఆయన కలిగినటువంటి ప్రతిష్ట అది.
This land was not just a place to live,
ఈ దేశం అనేటువంటిది ఆ యొక్క భూమి చూస్తే అది నివసించేటువంటి స్థలమే కాదు,
but a symbol of God's relationship with His people.
దేవుడు తన ప్రజలతో కూడా తాను కలిగినటువంటి ఆ యొక్క సంబంధాన్ని గురించి సూచిస్తా ఉంది.
Even when the Israelites faced exile and punishment for their sins,
ఇశ్రాయేలు ప్రజలు తమ యొక్క పాపాన్ని బట్టి వారు చెరలోనికి వెళ్ళటము, తిరిగి శిక్షించబడటం మాత్రమే కాకుండా
God's promise to restore them to their land remained like that.
దేవుడు తమ యొక్క వాగ్ తిరిగి తమ దేశానికి సమకూరుస్తానటువంటి ఆ యొక్క వాగ్దానం ఇంకనూ నిలిచి ఉంది.
Not only, not only at the time of entering for the first time,
మొదటిసారిగా ప్రవేశించేటువంటి సమయంలో మాత్రమే కాదు,
even after they entered, we all know they rebelled and they went into exile.
వారు ప్రవేశించిన తర్వాత కూడా తిరుగుబాటు చేసి చెరలోనికి వారు వెళ్ళిపోయారు.
So they went into Babylonian captivity.
వారు బబులోను చెరలోనికి వారు వెళ్ళిపోయారు.
But the promise of God to restore that land again to them, it is still remained.
అయితే దేవుడు ఆ యొక్క దేశం వారికి మరలా వారికి అనుగ్రహిస్తానటువంటి ఆ యొక్క వాగ్దానం ఇంకా నిలిచి ఉంది.
So this verse assures that the Israelites, that their story does not end with judgment,
ఈ యొక్క వచనము ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితంలో ఆ యొక్క తీర్పే వారికి ముగింపు కాదు.
but continues with a hope of restoration because God is unchanging, because of God's unchanging faithfulness.
దేవుని యొక్క మారనటువంటి ఆ యొక్క విశ్వాస్యతను బట్టి ఇంకను వారు ఏమాత్రం కూడా ఆ యొక్క నశించిపోయేటువంటి వారుగా లేరు.
And He will continue, uh, uh, He will restore them.
ఆయన వారిని సమకూర్చేటువంటి వాడుగా ఉన్నాడు.
So Leviticus twenty-six is a part of God's covenant with Israelites given through Moses.
లే- లేవీయకాండం ఇరవై ఆరో అధ్యాయము మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి నిబంధనగా ఉంది.
In this chapter, God outlines the blessings that would come from obedience
ఈ అధ్యాయంలో విధేయత ద్వారా వచ్చేటువంటి ఆశీర్వాదాలను చెప్తా ఉన్నాడు.
and the curses that would result from disobedience.
అవిధేయత ద్వారా వచ్చేటువంటి శాపాలను చెప్తా ఉన్నాడు.
So the history of Israel shows that while they often turned away from God
Israel యొక్క చరిత్రలో చూస్తే వారు తరచుగా దేవునికి విరోధంగా ఆ వారు తిరుగుతా వచ్చారు.
and they faced the consequences, and God's promises to their ancestors never wavered.
దాని పరిణామాలు వారు ఎదుర్కొన్నారు. అయితే దేవుడు తాను తన పితరులతో చేసినటువంటి ఆ యొక్క వాగ్దానాలు ఎన్నడూ కూడా అవి ఏమాత్రం కూడా మార్పు చెందలేదు.
The mention of Jacob, Isaac, and Abraham,
ఈ యొక్క యాకోబు తర్వాత ఇస్సాకు అబ్రహాం గురించి చెప్పుట్లో
when the God mentioned their names, it recalls the foundational moments in Israel's history when God made specific promises to these men.
దేవుడు వారి పేర్లు చెప్పినప్పుడు దేవుడు ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి వారి యొక్క జీవితాలు ఆ వారితో చేసినటువంటి ఆ యొక్క వాగ్దానాలు ఇశ్రాయేలు పక్షాన పునాది సంబంధమైనటువంటి విషయాలను గురించి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు.
These promises included making their descendants into a great nation
ఈ యొక్క వాగ్దానాలు చూస్తే వారి యొక్క సంతతి వారిని గొప్ప జనముగా చేస్తానటువంటి వాగ్దానాలు చూపిస్తా ఉన్నాయి.
and giving them the land of Canaan.
ఆ కనాను దేశాన్ని వారికి ఇవ్వటము,
Throughout the ups and downs of Israel's journey,
Israel యొక్క యాత్రలో ఆ యొక్క ఒడిదొడుకులన్నిటిలో కూడా ఐగుప్తులోనైనా అరణ్యంలోనైనా తర్వాత చెరలో ఉన్నప్పటికీ
whether in Egypt, in wilderness, or exile, God's covenant remained the bedrock of their identity and hope.
దేవుని యొక్క నిబంధన చూస్తే వారి నిరీక్షణకు ఆధారంగా గుర్తుగా ఉంటా వచ్చింది.
The verse serves as a reminder that despite the current circumstances,
ఈ యొక్క వచనం చూస్తే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఏమైనా కూడా
God's commitment to his covenant still stands.
దేవుడు తాను చేసినటువంటి ఆ యొక్క నిబంధన అనేటువంటిది అది నిలిచేదిగా ఉంది.
So this verse highlights the faithfulness of God.
ఈ యొక్క వచనము దేవుని యొక్క విశ్వాస్యతను చూపిస్తా ఉంది.
Even when his people are unfaithful,
ఆయన ప్రజలు అవిధేయత చూపించిన ఆ ఆ- దేవుడు తన యొక్క వాగ్దానాలు ఏమాత్రం కూడా మార్చలేడు.
God does not break his promises. His covenant with Abraham, Isaac, and Jacob are unbreakable.
Abraham, ఇస్సాకు, యాకోబులతో తాను చేసినటువంటి ఆ యొక్క వాగ్దానాలు ఇంకా అవన్నీ కూడా తీసివేయబడినటువంటి వాగ్దానాలు.
Yeah, whatever the Israelites must have done,
Israel ప్రజలు ఏమి చేసినా కూడా
but because of who God is, the covenant remains.
దేవుడు ఆయన ఏమై ఉన్నాడో దాన్ని బట్టి ఆ వాగ్దానం, ఆ నిబంధన నిలిచి ఉంది.
So this verse reminds us that God's promises are rooted in his character.
ఈ యొక్క వచనము ఏం చూపిస్తా ఉందంటే దేవుని యొక్క గుణలక్షణము ఆయన వాగ్దానాల్లో ఆ, లోతుగా నాటబడింది.
God's promises are rooted in his character,
దేవుని యొక్క వాగ్దానాలు చూస్తే ఆయన యొక్క గుణలక్షణము లోతుగా ఉన్నాయి.
and, uh, and he is faithful, he is steadfast, and he is unchanging.
ఆయన నమ్మదగినటువంటి దేవుడు, ఆయన నిరంతరం ఉండేటువంటి వాడు, ఆయన మారనటువంటి వాడు.
So this verse also speaks to the concept of grace.
ఈ యొక్క వచనము కృపను గూర్చి కూడా మాట్లాడుతా ఉంది.
The Israelites did not deserve to have God remember his covenant with them.
ఇశ్రాయేలు ప్రజలు చూస్తే వారు దేవుని యొక్క వాగ్దానం, ఆ నిబంధన విషయమై
దేవుడు దేవుడు ఆయన వాగ్దానాన్ని గుర్తు చేసుకోక్కర్లేదు.
దేవుని ఆయన వాగ్దానాన్ని గుర్తు చేసుకోక్కర్లేదు.
Because their behavior is not good.
ఎందుకంటే వారి ప్రవర్తన అంత బాగోలేదు.
They had repeatedly broken their, uh, and, uh, their end of the agreement.
వారు మరలా మరలా చూస్తే వారు కలిగినటువంటి ఆ ఒప్పందాన్ని విషయమే అతిక్రమిస్తా వచ్చారు.
Yet God's grace is evident
అయినా కూడా దేవుని యొక్క కృప రుజువుగా ఉంటా వచ్చింది.
yeah, in his willingness to uphold his promises despite their failures.
వారి జీవితాల్లో పతనాలున్నా కూడా దేవుడు తన నిబంధనను అలాగే ఉంచాడు.
This verse teaches us about the depth of God's commitment to his people
ఈ యొక్క వచనము దేవుడు తన ప్రజల పక్షాన తాను కలిగినటువంటి ఆ ప్రతిష్టను తెలియజేస్తా ఉంది.
and his desire to restore them.
ఆయన వారిని సమకూర్చాలనేటువంటి ఆయన కోరిక తెలియజేస్తా ఉంది.
It is not based on their merit, but on his love and faithfulness.
ఇదేదో వారి యొక్క యోగ్యతను బట్టి కాదు, కానీ ఆయన యొక్క ప్రేమ, వారి పక్షాన కలిగి తాను కలిగినటువంటి జాగ్రత్తను బట్టి.
So this verse is written with a structure that emphasizes repetition, that is a common literary technique in the Bible.
ఈ యొక్క వచనం చూస్తే ఆ మరలా మరలా అదే సంగతిని ఆయన జ్ఞాపకం చేస్తా ఉన్నాడు.
It's telling the same thing time and again. What does it mean?
దాని అర్థం ఏంటి?
Why he is telling so many times?
ఎందుకు అన్ని పర్యాలు చెప్తా ఉన్నాడు?
Because it is the importance to that statement.
ఎందుకంటే ఆ మాటకు అంత ప్రాముఖ్యత అనేటువంటిది ఉంది.
Time and again he is telling my covenant with Jacob, Isaac, and Abraham.
అక్కడ చూస్తే మరలా మరలా అంటాడు, నా నిబంధన యాకోబుతో, నా నిబంధన ఇస్సాకుతో, అబ్రాహాముతో అంటాడు.
And that reinforces the continuity and enduring nature of God's promises.
దేవుని యొక్క వాగ్దానాల విషయమే ఆ కొనసాగించేటువంటి ఆ యొక్క ఆ విషయం, ఆ గుణలక్షణం తెలియజేస్తా ఉంది.
It serves as a powerful reminder to the Israelites that their relationship with God is grounded uh, in the ancient unchanging covenants.
ఈ ఇస్రాయేల్ ప్రజలతో కూడా తర్వాత దేవుని యొక్క ఆయన చేసినటువంటి యొక్క నిబంధన, ఆ ప- పితరులతో చేసినటువంటి ఆ యొక్క నిబంధన ఆ నిలిచేదటువంటిదిగా తెలియజేస్తా ఉంది.
And Israelites will have that continual relationship with God.
ఆ ఇస్రాయేల్ ప్రజలు దేవునితో కూడా ఎడతేయకుండా అటువంటి ఆ బంధుత్వాన్ని బంధుత్వ కలిగి ఉంటారని చెప్తా ఉన్నాడు.
The phrase, I I will remember is also significant.
ఈ యొక్క మాట అక్కడ చూస్తే నేను జ్ఞాపకం చేసుకుందును అనేటువంటి ఆ మాట కూడా చాలా ప్రాముఖ్యము.
In the Bible, when God remembers,
by- బైబిల్లో దేవుడు జ్ఞాపకం చేసుకున్నప్పుడు
it is not just a mental act, but it is an active commitment to fulfill His promises.
అదేదో మానసికమైనటువంటి మాట కాదు, కానీ ఆయన పని చేయటానికి లేక నెరవేర్చడానికి ఆయన ఎంతో క్రియాశీలకంగా ఆయన పనిచేస్తున్నాడని తెలియజేస్తుంది.
He wants his commitment to fulfill His promises.
ఆయన యొక్క వాగ్దానం నెరవేర్చడానికి ఆయన అప్పగించుకొని ఉన్నాడు.
So this phrase signals a turning point in the narrative.
ఈ యొక్క మాట చూస్తే అది ఇంకా ఆ, మా
Yeah, yeah, ఈ వివరణలో ఇది చాలా ప్రాముఖ్యమైన అంశం.
ఈ ఈ వివరణలో ఇది చాలా ప్రాముఖ్యమైన అంశము.
Because from the consequences of disobedience to the assurance of God's faithfulness,
ఇక్కడ చూస్తే ఆ, అవిధేయత ద్వారా వచ్చినటువంటి పరిణామాల నుండి దేవునికి విధేయత చూపుట ద్వారా వచ్చినటువంటి నిబంధన జ్ఞాపకం చేస్తుంది.
oh, the hope of restoration.
సమకూర్పు గూర్చినటువంటి నిరీక్షణ.
So for today's Christian, it is a reminder that God's unchanging faithfulness.
ఈ దినాన్న ఉన్నటువంటి క్రైస్తవులకు దేవుని యొక్క మారనటువంటి విశ్వాస్యత జ్ఞాపకం చేయబడుతుంది.
Just as God remembered his covenant with the patriarchs,
దేవుడు ఏ రీతిగా అయితే తన పితరులతో చేసినటువంటి ఆ నిబంధన జ్ఞాపకం చేసుకున్నాడో,
he remembers his promises to us.
ఆయన మన పక్షాన తన వాగ్దానాలు జ్ఞాపకం చేసుకుంటాడు.
This verse encourages us to trust in God's faithfulness.
ఈ యొక్క వచనము దేవుని యొక్క విశ్వాస్యత ఏందో నమ్మిక ఉంచాలని ప్రోత్సహిస్తా ఉంది.
Yeah, even when we face challenges or when we feel distant from Him,
మన జీవితాల్లో కూడా సవాళ్ళు ఎదుర్కొంటున్నప్పుడు, తిరిగి ఆయన నుండి దూరంగా వెళ్ళిపోయాము అని అనుకున్నప్పుడు,
it reassures us that God's promises are not dependent on our perfection.
దేవుని యొక్క వాగ్దానాలు మన యొక్క పరిపూర్ణతపై ఆధారపడి లేవని చూపిస్తా ఉంది.
Oh, they are dependent on His steadfast love.
అది కేవలం ఆయన ఎడతెగని ప్రేమపై మాత్రమే ఆధారపడి ఉన్నాయి.
So this al- verse also invites us to reflect on the idea of covenant.
ఈ యొక్క వచనము ఇంకోటి ఏంటంటే ఆ యొక్క వాగ్దానం యొక్క ఆలోచనపై మనం చూపిస్తా ఉంది.
As Christians, we are part of a new covenant through Lord Jesus Christ.
క్రైస్తవులముగా యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా నూతన నిబంధన ప్రజలమై ఉన్నాం.
A covenant uh, that promises eternal life,
ఈ యొక్క నిబంధన మనకు నిత్య జీవాన్ని ఇస్తుంది, పాప క్షమాపణ ఇస్తుంది, దేవునితో కూడా సంబంధము.
forgiveness of sins, a relationship with God. So this verse reminds us, just as God was faithful to the covenant with Abraham,
ఈ ఆ, దేవుడు అబ్రాహాముతో కూడా తాను చేసినటువంటి నిబంధన విషయమై ఏ రీతిగా అయితే నమ్మదగిన వాడుగా ఉంటా వచ్చాడో,
and it reminds us he is faithful to the covenant he made with us through Jesus.
ఆయన మా యేసు ప్రభు వారి ద్వారా మనతో చేసినటువంటి ఆ నిబంధన విషయమై కూడా ఆయన నమ్మదగినటువంటి దేవుడిగా ఉన్నాడు.
We can rely on God's promises.
మనం దేవునిపై, ఆ వాగ్దానాలపై మనం ఆధారపడవచ్చు.
We should know that he will never forget us nor forsake us.
ఆయన మనల్ని ఎన్నడూ విడువడు, ఎడబాయడని మనం జ్ఞాపకం చేసుకోవాలి.
This verse reveals God's deep love and commitment to his people,
ఈ యొక్క వచనము దేవుడు తన ప్రజల పక్షాన కలిగినటువంటి ప్రేమ, తర్వాత లోతైనటువంటి ఆ ప్రేమ ఆప్యాయతలు తెలియజేస్తా ఉంది.
despite their failures and unfaithfulness.
వారి యొక్క జీవితాల్లో పతనాలున్నా కూడా, అవిశ్వా ఆ, విశ్వాసం లేనటువంటి స్థితి ఉన్నా కూడా
God's love drives him to remember his covenant,
దేవుని యొక్క ప్రేమ ఆయన వా- నిబంధనను జ్ఞాపకం చేసుకుని లాగున బలపెంట పెడుతుంది.
and it uh, enables God to work toward their restoration.
వారి యొక్క సమకూర్పు కొరకే దేవుడు పనిచేయలాగున చేస్తుంది.
This verse shows that God's discipline is not uh, the end of the story.
ఈ యొక్క వచనము దేవుడు తన క్రమశిక్షణ పరచటం అనేటువంటిది అదే కథకు ముగింపు కాదు.
He will not punish and leave us.
ఆయన మనల్ని శిక్షించి అక్కడే విడిచిపెట్టడు.
His love compels him to bring his people back into the right relationship with him.
ఆయన ప్రేమ తన ప్రజలు తనతో కూడా సరైనటువంటి బంధు ఆ యొక్క బంధుత్వంలో ఉండాలని అది బలవంత పెడుతుంది.
He will chasten us, but he will love us again.
ఆయన మనల్ని శిక్షిస్తాడు, ఆయన మళ్ళా మనల్ని ప్రేమిస్తాడు.
God's love is evident in his willingness to uphold his promises even when we fall short.
మనము ఆ, తప్పిపోయినా కూడా దేవుడు తన వాగ్దానాల విషయమై ఆయన మన పక్షాన నమ్మదగిన దేవుడిగా ఉంటాడు.
He does not give up on us.
ఆయన మనల్ని విడిచిపెట్టేటువంటి వాడు కాదు.
He does not forget the commitments he has made.
ఆయన ఆయన చేసినటువంటి ఆ వాగ్దానాలు, ఆ మాటలను మర్చిపోడు.
So this verse is a testament to the enduring na- nature of God's love.
ఈ యొక్క వచనము దేవుని యొక్క ఆ సహించేటువంటి ఆ స్వభావానికి గుర్తుగా ఉంది.
It is a love that persists through generations,
అది జ తరతరాల నుండి వచ్చేటువంటి ఆ ప్రేమ చూపిస్తా ఉంది.
and it remains steadfast even in the face of human failure.
మానవులు పతనాలు కలిగి ఉన్నా కూడా దేవుని యొక్క ప్రేమ అది ఎడతెగకుండేదిగా చూపిస్తా ఉంది.
So coming to Lord Jesus Christ, he is the ultimate fulfillment of God's covenant promises.
యేసు ప్రభువారి దగ్గరికి వచ్చేసరికి దేవుని యొక్క నిబ వాగ్దాన నిబంధనల విషయమై ఆయనే నెరవేర్పుగా ఆయన ఉన్నాడు.
While Leviticus twenty-six forty-two speaks of God's remembering his covenant with Abraham, Isaac, and Jacob,
లేవీయకాండం ఇరవై ఆరో అధ్యాయం నలభై రెండో వచనంలో దేవుడు అబ్రాహాం, ఇస్సాకు, యాకోబులతో చేసినటువంటి ఆ వా- నిబంధన జ్ఞాపకం చేసుకుంటున్నాడు.
and Jesus established a new covenant that extends these promises to all who believe him.
యేసుక్రీస్తు ప్రభువారి నూతన నిబంధన ద్వారా ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారికి అందరికీ కూడా ఈ యొక్క నిబంధన చెందింది.
Through Jesus Christ, we see the fullness of God's faithfulness and love.
యేసు ప్రభువారి ద్వారా దేవుని యొక్క ఆ యొక్క విశ్వాస్యత, ప్రేమ యొక్క సంపూర్ణతను మనం చూడగలుగుతాం.
He is the descendant of Abraham through whom all nations are blessed,
ఆయన అబ్రాహాం యొక్క సంతతి అయి ఉన్నాడు. ఆయన ద్వారా భూలోకంలో అందరూ కూడా దీవించబడ్డారు.
fulfilling the covenant promises in a way that far exceeds what was first imagined.
ముందు ఊహించబడినటువంటి దానికంటే కూడా ఈ యొక్క నిబంధన ద్వారా అత్యధికంగా ఆశీర్వదించబడింది.
In Luke first chapter, in verses seventy-two and seventy-three, Zechariah is praising God.
లూకా సువార్త మొదటి అధ్యాయంలో డెబ్బై రెండు డెబ్బై మూడవ వచనములో జెకర్యా దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నాడు.
And what he is telling?
ఆయన ఏమంటాడు?
To show mercy to our ancestors and to remember his holy covenant, the oath he swore to our father Abraham.
మన అనగా మన తండ్రి అయిన అబ్రాహాముతో తాను చేసిన ప్రమాణమును జ్ఞా- జ్ఞాపకం చేసుకున్నట్టుకును అంటాడు.
Jesus is the embodiment of God's faithfulness
యేసుక్రీస్తు ప్రభువారు దేవుని యొక్క విశ్వాస్యతగానే గుర్తుగా ఆయన ఉన్నాడు.
and bringing the promises of the old covenant to their ultimate fulfillment.
ఆ పాత నిబంధనలో చెప్పినటువంటి ఆ యొక్క వాగ్దానాలు, నిబంధనలన్నింటినీ ఆయన సంపూర్ణమైనటువంటి నెరవేర్పులోనికి ఆయన తెచ్చాడు.
And he is opening the door for a new covenant based on grace and truth.
కృప సత్యము ద్వారా ఆయన నూతనమైనటువంటి నిబంధన ఆయన చే- చేస్తా వచ్చాడు.
And this verse invites us to reflect on the unbreakable nature of God's promises.
ఈ యొక్క వచనము దేవుని యొక్క వాగ్దానాలు ఇంకా ఏమాత్రం కూడా తప్పిపోవు అనేటువంటి ఆ యొక్క సంబంధంలోకి మనల్ని తీసుకొని వస్తా ఉంది.
Oh, it reflects the depth of His love and the ultimate fulfillment of His covenant through Jesus Christ.
ఆయన ప్రేమ యొక్క లోతును తెలియజేస్తుంది. యేసు ప్రభు వారి ద్వారా ఆయన చేసేటువంటి ఆ నిబంధన మనకు జ్ఞాపకం చేస్తా ఉంది.
Therefore, we in the New Testament,
కాబట్టి నూతన నిబంధన ఉన్నటువంటి మనము
we are encouraged to live with confidence in His faithfulness.
తన యొక్క విశ్వాస్యత యందు ఎంతో నమ్మికతో జీవించాలని ప్రోత్సహించబడుతున్నాం.
Today, are you going through the judgment of the Lord?
ఏది నానా నువ్వు దేవుని యొక్క తీర్పు గుండా వెళ్తున్నావా?
Somewhere, somewhere where you have broken the law,
ఏదో రీతి ఆ విషయంలో నువ్వు ధర్మశాస్త్రం విషయం తప్పిపోయావు,
you have trespassed the commandment and you have committed sin.
నువ్వు ఆజ్ఞల విషయమే తప్పిపోయి పాపం చేసావు.
But you are under the judgment today.
ఇప్పుడు నువ్వు ఈ దినాన చూస్తే తీర్పు కింద ఉన్నావు.
But remember, that is not the end.
అయితే అదే ముగింపు కాదు, జ్ఞాపకం ఉంచుకో.
Come to obedience again.
మరలా విధేయతలోనికి రా, యేసు ప్రభువారి దగ్గర ఆయనపై ఆధారపడు, క్షమాపణ కొరకే అడుగు.
Come to Lord Jesus Christ. Depend on Him and ask for forgiveness. And He is faithful and He will show love.
ఆయన నమ్మదగినటువంటి వాడు, ప్రేమను చూపిస్తాడు.
He will restore you.
ఆయన నిన్ను సమకూరుస్తాడు.
He came to this world not to send you to hellfire,
ఆయన ఈ లోకంలోనికి నిన్ను నరకానికి పంపించడానికి రాలేదు.
but He came to this world to take the hell-bound sinners by saving them to the eternal life, to it, uh, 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 heaven.
ఆయన న- ఆయన నరకానికి పాత్రులైనటువంటి ఆ యొక్క పాపిని తీసుకుని నిత్య పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్ళటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు.
Yes, by cleansing him thoroughly from his sinful nature.
తన పాప స్వభావం నుండి సంపూర్ణంగా ఆ వ్యక్తిని కడుగుట ద్వారా
Yeah, you can enjoy that, uh, today.
నీవు ఆ- ఈ దినాన్ని అది ఆనందించవచ్చు.
Come to Jesus.
యేసు ప్రభువారి దగ్గర నీ స్థితిని ఆయన ఎదుట ఒప్పుకో.
Confess your condition. If you have already confessed and fa- fallen again,
నువ్వు ఇదివరకే ఒప్పుకొని మరలా పడిపోయింటే సమకూర్పు కొరకే అడుగు.
ask for restoration. He will not leave you at the time of judgment. He wants to restore you out of His love and faithfulness.
ఆయన తీర్పు దగ్గర నిన్ను విడిచిపెట్టడు, కానీ ఆయన నిన్ను సమకూర్పులోనికి ఆయన తీసుకొని వస్తాడు.
Let us pray.
ప్రార్థన చేసుకుంటా.
Loving Heavenly Father, our gracious God, Lord, we thank Thee for Thy everlasting love.
ప్రేమగల పరలోకముందు మా తండ్రి, మా కృపగలన దేవా, ప్రభా నీ నిత్యమైన ప్రేమను బట్టి వందనాలు.
It is love everlasting, that's why it will not leave us at the time of judgment.
ప్రభు తండ్రి, అది నిత్యమైనటువంటి ప్రేమ కనుక ఆ తీర్పు దగ్గరే మమ్మల్ని అది విడిచిపెట్టదు.
Even when we are under judgment, Thy love is still available.
ప్రభా మేము తీర్పు దగ్గర ఉన్నా కూడా నీ ప్రేమ మాకు అందుబాటులో ఉంది.
When we look unto you, when we confess our state, you will restore us.
మీ వైపు మేము చూసినప్పుడు, మా పాపాలు ఒప్పుకున్నప్పుడు నువ్వు మమ్మల్ని సమకూరుస్తావు.
You will show grace and love.
మా పక్షాన నీ ప్రేమను కృపను చూపిస్తావు.
Once again, you will lift us up.
మరొకసారి ప్రభా మీరు మమ్మల్ని లేవనెత్తుతారు.
Thank Thee for this wonderful hope.
ప్రభా ఈ అద్భుతమైన నిరీక్షణను బట్టి వందనాలు.
It is only in Lord Jesus Christ, nowhere else.
ఇది కేవలం యేసు ప్రభువారి నందు మాత్రమే ఉంది, ఇంకెక్కడ లేదు.
Our dear ones, who is hearing this message, by any means, if they are suspecting your love,
మా ప్రియులు ఎవరైతే ఈ వర్తమానం వింటున్నారో, ఏ ఏదైనా ఏ విధం చేతనైనా ప్రభా వారిని ప్రేమను అనుమానిస్తే,
O Lord, give them that confidence that Thou art a God of everlasting love.
ప్రభా నువ్వు నిత్యమైనటువంటి ప్రేమ కలిగినటువంటి దేవుడు అనేటువంటి ఆ నమ్మికను వారు కలిగించండి.
Talk to them more and more.
ప్రభా అధికంగా వారితో మాట్లాడుతునండి.
Restore them.
ప్రభా సమకూర్చండి.
Help them to love you again.
ప్రభా నిన్ను మరలా ప్రేమించినట్లు మీరు సహాయపడండి.
Help them to walk in your ways.
నీ మార్గంలో నడిచినట్లు సహాయపడండి.
In Jesus' precious name we Pray.
యేసు ప్రభు వారి అమూల్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.